కీర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయి సాధీనం చేసుకున్న కీర్లంపూడి పోలీసులు జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రత్యేక టీంలతో గంజాయి అక్రమ రవాణా అడ్డుకునేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని అందులో భాగంగా గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కిర్లంపోటీ పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ ను ఆపి పరిశీలించగా అందులో ఉన్న డ్రైవర్ ను వారితో పాటు ఇద్దరిని పట్టుకోవడం జరిగిందని సదరు వాహనం యొక్క ట్యాప్ క్యాబిన్ లో మరియు క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం నలభై మూడు ప్యాకెట్లు గంజాయి గుట్టుగా ఉంచి రవాణా చేస్తున్నట్లు మధ్యవర్తుల సమక్షంలోని వారు చెప్పగా మొత్తం దాదాపు ఎనభై నాలుగు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగిందని ఇందుకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ ను వెయ్యి నగదు రూపాయల మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగిందని డిఎస్పి లతకుమారి తెలిపారు సమాచారం ప్రకారము కేఏ జీరో ఆయిల్ ట్యాంకర్ ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టిహెచ్ మరియు క్వాలిటా ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా ఫ్యాంగీ సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు క్రైసర్ల దివాకర్ మొత్తం ముగ్గుర్ని పట్టుకోవడం జరిగింది సదర వహాన్ యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీట్ భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్లుంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవతర సంవత్సరంలోనే వారు చెప్పగా మొత్తం నలభై మూడు ప్యాకెట్లు టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీలు గంజాయిని కొనుక్కోవడం జరిగింది గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ ఆయిల్ ట్యాంకర్ కేఏ జీరో వన్ ఏఎం థర్టీ టూ సెవెంటీ నైన్ను ఒక సెల్ ఫోన్ను ఒక వెయ్యి రూపాయల నగదును మధ్య సంక్షోమాన్ని సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటి గైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి ఏవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్రా నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకుని వెళ్తుండగా కృష్ణవరం టోర్పాజా దగ్గర వచ్చేస వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది వాటిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జయసింగ్ సింగ్ కోర్టు ప్రత్తిపాడి వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుకున్నాం పట్టుబడినటువంటి ప్యాంకి సన్యాసరావు కైసర్ల దివాకర్ అని వారిపై ఇదివరకే గంజాయి కేసులు ఉన్నాయి అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిను ఏ టూ అయినటువంటి బ్యాంగి సన్యాసరావు ఈయన మలియా సన్ సంతోష్ గ్యాస్ట్ బై కొండరెడ్డి ఆఫ్ పసులు ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి అదేవిధంగా ఏ త్రీగా కైసర్ల దివాకర్ సన్ ఆఫ్ రాజ్బాబు ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ గ్యాస్ట్ బై కొల వెలమ ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్కొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి ఇంకా ఇంకొక పర్సన్ అన్సార్ హనీఫా అలియాస్ అన్సార్ పిహెచ్ సన్నా హనీఫా ఏజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్యాస్ట్ బై ముస్లిం నియర్